నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, కాపాడాలి ప్రపంచ శాంతిని, కాపాడాలి ప్రపంచ శాంతిని, శిక్షించాలి ఉగ్రవాదులను వెంటనే, శిక్షించాలి ఉగ్రవాదులను వెంటనే, శిక్షించాలి ఉగ్రవాదులను వెంటనే, న్యాయం వెంటనే, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, హిందూ ముస్లిం భాయ్ భాయ్.
శిక్షించాలి మానవ హననం చేసిన ఉగ్ర హిందూ ముస్లిం. శిక్షించాలి కాశ్మీర్లో నరహంతకులను, శిక్షించాలి కాశ్మీర్లో నరహంతకులను, జనాన్ని చంపిన ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి, ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి, కాశ్మీర్లో హత్యలు గావించబడ్డ ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలి, ఉగ్రవాదులను వెంటనే. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. కాపాడాలి దేశ ప్రజల ఐక్యతను, కాపాడాలి దేశ ప్రజల ఐక్యతను. నశించాలి మత ఉన్మాదం, నశించాలి మత ఉన్మాదం, నశించాలి మత ఉన్మాదం. ఆ రకంగా శిక్షించాలని చెప్పేసి భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు సంతాపం తెలుపుతూ, వాళ్ళకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు భారతదేశ ప్రభుత్వం ధైర్యం చెప్పి వాళ్ళని ఆదుకోవాలా, వాళ్ళ కుటుంబాలకు విశ్వాసం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, అట్లాగే పర్యాటకులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి స్థానిక ముస్లింలు వాళ్ళ ఇళ్లల్లో ఒక రోజు రెండు రోజులు వాళ్ళు అక్కడ ఉంచుకొని వాళ్ళకి కావాల్సినటువంటి తిండి తీర్థాలు సపర్యాలన్నీ చేసి వాళ్లకు ఏమాత్రం ప్రమాదం లేకుండా గమ్యస్థానాన్ని చేర్చడం కోసం తమ ప్రాణాలు అడ్డు పెట్టినారని చెప్పేసి పర్యాటకులు అక్కడ ఉన్నటువంటి ముస్లింలను ప్రశంసించడం అనేటువంటి జరిగింది. ఎవరైనా మానవత్వం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ పనే చేస్తారు, అక్కడ కూడా అదే చేశారు. కాబట్టి ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి కశ్మీర్లో ఇల్లు పడగొడుతూ ఉన్నారు. ఇల్లు పడగొట్టడం వల్ల ఉగ్రవాదం ఆగదు. నోట్ల రద్దు చేశారో చెప్పారు మీరు, ఉగ్రవాదం నశిస్తుంది, కశ్మీర్లో ఉగ్రవాదం ఉండడని చెప్పేసి ఆ రోజు ప్రధానమంత్రి నోట్ల రద్దు సందర్భంగా చెప్పాడు. ఆ ప్రధానమంత్రిని అడుగుతున్నాం ఇప్పుడు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఆఫీసుల నుంచి పంపించారా ఉగ్రవాదులు అని చెప్పేసి అడుగుతున్నాం.
ఈ దేశ ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించేటువంటి, గట్టిగా మిమ్మల్ని నిలదీసే రోజు కూడా ఎంతో దూరంలో లేదు. కాబట్టి ఈ దేశంలో ఉన్న లౌకిక తత్వాన్ని, అన్నతమ్ముల్లా కలిసి బ్రతికేటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించాలని చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు సానుభూతి తెలుపుతూ వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు తీసుకోవాలా. ఆ ఉగ్రవాదులు పాకిస్తాన్ వాళ్ళ, కాశ్మీర్ వాళ్ళ, ఎవరైనా కానీ కాక నరహంతకులను శిక్షించాలా. ఆ రకంగా ఈ దేశ ప్రజలకు మనోధైర్యం కల్పించాలని చెప్పి కోరుతూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు భారతదేశంలో చాలా బాధించేటటువంటి విషాదం జరిగింది. మన అందరికీ తెలుసు, యావత్ భారతదేశం కుల మతాలకు అతీతంగా పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తున్నాం. అక్కడ చనిపోయింది వాళ్ళ వీళ్ళ అనేది కాదు, భారతదేశ పౌరులు. ఈ భారతదేశానికి ఎంతో వాళ్ళ కృషి ఉంది. వాళ్ళ కుటుంబాల నుంచి సైనికులు ఉండొచ్చు, అధికారులు ఉండొచ్చు, కష్టజీవులు ఉండొచ్చు. మరి అలాంటి భారత పౌరుల మీద ఉగ్రవాదులు ఘోరంగా దాడి చేసి 26 మందిని చంపడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ ప్రపంచ దేశాలు ఈరోజు ఉగ్రవాదానికి చాలా బలి అవుతూ ఉన్నాయి. ఏదైనా సరే సాధించాలనుకుంటే మనుషులను చంపడం కాదు, దేశాల అభివృద్ధి పైన పోరాటం చేయాలి. కానీ ఈ ఉగ్రవాదులు ఈ అభివృద్ధి కోసం ముందుకు రండి అని చెప్పేసి హెచ్చరించాలి. కానీ అమాయకమైనటువంటి ప్రజలను చంపడం చాలా దారుణం. మరి ఈరోజు ఆ కుటుంబాలు ఎంతో బాధిస్తున్నాయి. వాళ్ళకి జరిగినటువంటి నష్టాన్ని ఎవరు కూడా పూడ్చలేము. ఇందాక నాయకులు చెప్పినట్టు ఈ ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి దుర్మార్గులు వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళకు సహకరించినటువంటి ఎవరైనా సరే, ఏ కులం వారైనా సరే, ఎందుకంటే ఇంకొకసారి ఎవరైనా సరే ఇలాంటి కాల్పులకు కానీ, ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలకు కానీ పాల్పడకూడదని చెప్పేసి భయంకరమైనటువంటి శిక్ష వాళ్ళకి జరగాలి. ఈరోజు భారతదేశంలో మత కలహాలు జరుగుతూ ఉన్నాయి. ఒకే మతం పైన ఒక రకమైనటువంటి దాడులు, ఈ దాడులకు మరి ఈ యొక్క ఉగ్రవాదుల దాడి ఆజ్యం పోసింది. మరి ఈ ఉగ్రవాదులు ఎవరనేది ఈ భారతదేశం ఎవరిని సహించడం లేదు. భారతదేశంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అన్ని కులాలు, మతాలు ఈరోజు పోరాటాలు చేస్తూ ఉన్నాయి, ఆందోళనలు చేస్తూ ఉన్నాయి, పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్నాయి. మరి భారతదేశం అంటే మేము కూడా భారతదేశంలో పుట్టాం. ఇప్పుడు కూడా మేము చెప్తా ఉన్నాం, ఈ భారతదేశం 140 కోట్ల జనాభా, ఈ జనాభాలో ఉన్నటువంటి ఈ 140 కోట్ల భారతీయులు ఈరోజు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఈరోజు పిలుస్తున్నారు. ఈ ఉగ్రవాదులు నశించేంత వరకు కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కుల మతాల వారు కూడా ఏకంగా పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ, యావత్ కోడుమూరు ముస్లిమ్స్ తరఫున వాళ్ళ మృతులకు ఘన నివాళి అర్పిస్తూ, ఈ ఘటన పైన బాధ వేస్తుంది. ఎందుకంటే ఉగ్రదాడి చాలా తీవ్రమైనది. ఇటువంటి దుర్ఘటనలు దేశంలో పునరావృతం కాకుండా భారత ప్రభుత్వం వెంటనే దీనిపై చర్య తీసుకొని, పాకిస్తాన్ వాళ్ళు పొద్దుమూకులు ఏందే మీ పంచాదు? ఒక్కసారి మీరు భారతదేశ ప్రజలు 140 కోట్ల మంది ఒక్కసారి ఉమ్మేస్తే ఆ ఉమ్ములో కొట్టుకుపోయే మీ దేశం పొద్దుమూకులు మా దేశం పైన మీకు ఎందుకు ఈ ఓర్పు లేనితనం? ఎందుకోసం ఈ ఓర్పు లేనితనం? ఎందుకు ఈ మరణకాండలు సృష్టించినారు? ఏం సాధించినారు మీరు? దేశం నుంచి విడిపోయిన రోజుల నుంచి ఈ రోజు వరకు కూడా పాకిస్తాన్ సాధించింది ఏమీ లేదు. ప్రపంచవ్యాప్తంగా ఉగ్ర దేశంగా పేరు సాధించినారే తప్ప మీరు ఏ మానవత దేశంగా మీరు ఎక్కడ అభివృద్ధి చెందలేదు. అది త్వరలో మీరు మీ దేశ ప్రజలే మిమ్మల్ని ఆ దేశం నుంచి వెళ్ళగొట్టే స్థితికి మీరు దిగజారారు. ఇటువంటి దిగజారినటువంటి ఈ ఉగ్రవాదుల్ని వెంటనే ఎంత దారుణంగా అంటే మామూలుగా కాదు, వాళ్ళకు బహిరంగంగా వాళ్ళకి ఏ శిక్ష కాదు, వాళ్ళ ఒక గుండెలో 40 తూటాలు వాళ్ళు దింపారు. ఒక్కొక్క గుండెలో 40 తూటాలు కాదు, వాళ్ళకు 10 రెట్లు ఎక్కువగా ప్రజాస్వామ్య ఢిల్లీ నడిబొడ్డున ఇండియా గేట్ దగ్గర నిలబెట్టి వాళ్ళను అతి కిరాతకంగా కాల్చి చంపాలి. వెంటనే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ప్రతి ఒక్క ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్క కుటుంబానికి కూడా భారత ప్రభుత్వం వాళ్ళకు ఒక ఉద్యోగం కల్పించాలి, ఆర్థికంగా ఆదుకోవాలి. కాబట్టి ఇటువంటి దుర్ఘటన మళ్ళీ ఎప్పుడు మన భారతదేశంలో ఎప్పుడు జరగకుండా వాళ్ళు పూర్తి స్థాయిలో మరి నిలబడి చర్యలు తీసుకోవాలని ప్రధాన మంత్రి గారిని యావత్ కోడుమూరు ముస్లిం ప్రజలందరి తరఫున మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. దయచేసి ఒక్క నిమిషం అందరం కూడా మృతులకు మౌనం పాటించి ఈ కార్యక్రమం ముగించవలసిందిగా కోరుతున్నాం.
लाइटिंग नहीं आती है, नजीक गए तो लाइटिंग आने का।
నశించాలి ఉగ్రవాదం. నశించాలి ఉగ్రవాదం. నశించాలి ఉగ్రవాదం. నశించాలి ఉగ్రవాదం. పోరాడతాం ఉగ్రవాదులను తరిమి కొట్టేంత వరకు. పోరాడతాం ఉగ్రవాదులను తరిమి కొట్టేంత వరకు. నశించాలి ఉగ్రవాదం.
India, India, India! Pakistan! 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 India! India!